మీరు లక్ష్మి గారా రూప గారా?
నాకు రెండు పేర్లు ఇష్టమే. Rupa Lakshmi నా అసలు పేరు, Rupa Lakshmi.
అవును అవును.
ఈ పేరు లక్ష్మి చాలా మంది ఇప్పుడు లక్ష్మి అనే పిలుస్తున్నారు.
కోఇన్సిడెన్సా లచ్చవ్వ అని పేరు రావడం అందులో? చూడండి అంత ఎప్పుడైనా ఆలోచించారా ఇది నాకు మాత్రమే తట్టిందా?
దైవాధీనం అంతే. అంటే ఒక్కటి అంటే కొన్నిసార్లు నాకు నా పేరు మంచిది కాదు మార్చేసుకోండి మీకు లక్ కలిసి వస్తుందని నాకు చాలా ఏళ్ల క్రితం ఒకటి నేను ప్రాబ్లమాటికల్ పరిస్థితిలో ఉన్నప్పుడు చాలామంది చెప్పారు. లేదు మా ఫాదర్ నాకు చాలా ఇష్టంగా పెట్టిన పేరండి ఇది, Rupa Lakshmi అని చాలా ఇష్టంగా పెట్టుకున్నారు.
Rupa Lakshmi.
ఆయన చాలాసార్లు ఆ విషయం చెప్పారు కూడా, నేను ఈ పేరు కోసం నేను చాలా చూసి వెతికి తీసుకొచ్చి పేరు పెట్టాను నీకు అని. ఆ ఫీల్ అలాగే ఉండాలి కాబట్టి నేను పేరు మా అక్షరం కూడా మార్చాను, ఆర్యూపిఏ అంతే, అలాగే ఉండాలి, ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్ అలాగే ఉండాలి నాతో అని.
అండ్ బ్లెస్సింగ్ తోటే congratulations on the award.
Thank you, thank you.
I think చాలా one of your the most favourite characters మీకు కూడా, మిమ్మల్ని చూసిన ప్రేక్షకులకు కూడా మీరు ఈ క్యారెక్టర్లో చాలా నచ్చారు.
అవునండి, వాళ్ళు నిజంగా ఓన్ చేసుకున్నారు ఆ క్యారెక్టర్.
యా, అవును
లేడీస్ చాలా సెన్సిబుల్ సెన్సిటివ్గా ఉంటారు. మదరు, ఫాదరు, బ్రదరు వీళ్ళందరితోనే వాళ్ళ లైఫ్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది, ప్రపంచమే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కదా. తర్వాత తర్వాత ఇంకా చాలా పరిచయాలు, ఫ్యామిలీ డివైడ్ అయిపోవడం, పెళ్లి చేసుకోవడం, దూరంగా వెళ్ళిపోవడం, అంతవరకు మన ప్రపంచం అనుకున్న ప్రపంచానికి మనం అతిథిగా వస్తూ ఉంటాం.
అవును అవును అవును
ఆ తర్వాత అక్కడేమైపోతుందంటే ఎవరో కోడలు వస్తారు, వాళ్ళదే ఆ ప్రపంచం అయిపోతుంది, మనం వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోతాం, అక్కడ మన లైఫ్ స్టార్ట్ అవుతుంది. కానీ ఈ ఎమోషన్స్ స్టార్టింగ్ నుంచి ఉండే ఎమోషన్స్ అయితే మనతో క్యారీ అవుతూనే ఉంటాయి లైఫ్ లాంగ్.
అవును, కరెక్ట్
వాటితో మనం ఎక్కువ రోజులు గడపలేకపోయి ఉండొచ్చు, గడపలేకపోవచ్చు, కానీ ఈ స్టార్టింగ్ లైఫ్ అయితే ఎప్పుడు ఉంటుంది కదండి. ఈ సినిమాలో అదే, వాళ్ళు అక్కడ ఎన్ని సినిమా <laughs> ఇరవై సంవత్సరాలు వాళ్ళతో బ్రతికిన ఒక అమ్మాయి ఆ ఇంటికి పరాయి వ్యక్తి అయిపోతే ఎటువంటి పెయిన్ అనేది అందరూ ఓన్ చేసుకుంటారు కదా.
కరెక్ట్. అది ఎంత ఎమోషనల్. Correct correct correct. మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఈ ఈ అవార్డు మీకు వస్తుందని? అంటే అంత కాంప్లిమెంట్స్ వచ్చాయా?
ఎక్స్పెక్ట్ అంటే కాంప్లిమెంట్స్ వస్తాయని నేను వర్క్ చేసేటప్పుడు ఎక్స్పెక్ట్ చేసి పని చేయలేదండి. ఈ పని నాకు వర్క్ వచ్చినప్పుడు, నాకు క్యారెక్టర్ వచ్చినప్పుడు గాడ్ గిఫ్ట్గానే తీసుకున్నాను. ఆ వర్క్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎలా చేయమంటే మనం ఎలా ఆ క్యారెక్టర్కి యాప్ట్ అవుతాము, ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, అన్నీ నేను కేర్, వాళ్ళు చెప్పిందే కేర్ తీసుకున్నాను, పని చేశాను, సక్సెస్ అయింది అంతే.
సో కష్టే ఫలి అంతే. ఓవరాల్గా how has your journey been Roopa garu?
Wonderful అండి. అంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడో మనం అసలు సినిమా ప్రపంచం ఏంటో ఏం తెలీదు.
తెలీదు, అవును.
ఓన్లీ మనం థియేటర్కి వెళ్ళి సినిమా చూసేటప్పుడు, అప్పుడు ఈ ఓటీటీ కానీ ఏమీ లేవు నేను చిన్నగా ఉన్నప్పుడు కదా. థియేటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కుని సినిమా చూసేటప్పుడు ఆ సాంగ్స్ కానివ్వండి, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ చూస్తున్నప్పుడు మనల్ని మనం ఊహించేసుకుని ఒక మదర్ ఇలా ఉండాలి, లేదా ఒక హీరో ఇలా ఉండాలి, హీరోయిన్ ఇలా చూసుకుంటూ ఒక ప్యాషన్తో పెరిగాను.
మ్మ్. అవును.
క్యారెక్టర్ నాకు కూడా ఒకవేళ నేను యాక్టింగ్ చేయాల్సి వస్తే ఇలా చేయాలి, అలా చేయాలి.
అద్దం ముందు నిలబడి చూసుకోవడాలు అవన్నీ ఉండేవా?
అయ్యా,
ఏ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను, ఈ హీరోయిన్ స్టైల్ ఒక టైంలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క డ్రెస్ స్టైల్ కూడా వచ్చింది కదా, ఫ్యాషన్ స్టైల్.
ఫ్యాషన్ స్టైల్స్ అవన్నీ నేను చూసుకునే అవకాశం నాకు దొరకలేదు. కానీ రాఘవేంద్రరావు గారి పిక్చర్స్లో హీరోయిన్స్ని ఆయన బాగా చూపిస్తారు, అందంగా చూపిస్తారు, అద్భుతంగా చూపిస్తారు కదా.
మామూలు కాదు, అవును.
అలాంటప్పుడు మాత్రం మంచిగా అలాంటివి, కానీ మనం నిజ జీవితంలో అలాంటివన్నీ వేసుకుని తిరగలేము. కానీ అలా అనిపించేది, చాలా బాగుంది ఇలా డ్రెస్సింగ్ చేసుకోవాలి అనిపించేది. ఎప్పుడు చేసుకోలేదు, అవకాశం దొరకలేదు.
ఉమ్, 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 ఉమ్. సో అలా మరి మీరు అలా చూస్తూ చూస్తూ పెరిగి మీకు అసలు ఆ, ఇది ఫుల్ ఫ్లెడ్జ్ ప్రొఫెషన్గా మారడానికి ఏమైనా ఆటంకాలు వచ్చాయా ఇంట్లో కానీ? ఎందుకు వచ్చిన గొడవ, సినిమా ఇండస్ట్రీ వద్దు?
లేదండి, అంటే నాకు ఇష్టం ఉండింది. మన పరిస్థితుల్లో అసలు సినిమా ప్రపంచానికి మనకు ఎటువంటి సంబంధాలే లేవు కదా, ఏం తెలియదు దీని గురించి.
ఉమ్, ఉమ్. అవును.
మామూలుగా ఇంట్లో ఎలా ఉంటుందంటే కొంచెం ఫ్రీగా మూవ్ అవుతేనే వద్దు మీరు ఇలా ఉండండి అని కొంచెం రిస్ట్రిక్టెడ్గా ఉండే ప్రపంచంలో పెరిగాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు అది ఏం తెలీదు, బయట ఎలా మాట్లాడాలి, ఎలా తిరగాలి, ఎలా డ్రెస్సింగ్ ఇవంతా పెద్దగా ఏం తెలియదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
కానీ సినిమా ప్రపంచం చూడగానే ఓకే మనం ఏదైనా సాధించగలము, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అనే ఒక ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అది అంతేగాని ఎప్పుడు ఈ ప్రపంచం ఎలా ఉంటుంది అసలు సినిమా అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ ఏం తెలియదు.
ఉమ్.
సినిమా అంటే యాక్టింగ్, అందరూ వస్తారు, యాక్ట్ చేస్తారు, వెళ్ళిపోతారు. దాని వెనకాల ఎంత హోంవర్క్ ఉంది, ఎంతమంది పడుతున్న కష్టం ఉంది అనేది మనకు తెలియదు, నాకు అస్సలు తెలియదు.
ఉమ్, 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 ఉమ్.
సరే ఏదో మనము కొన్ని ఒక చిన్న దీంట్లో ఒక చిన్న అవకాశం అంటే మనం ఎక్కడో ఆశపడ్డాం కదా చిన్నప్పుడు, భగవంతుడు దానికి ఒక చిన్న దారి చూపించినప్పుడు ఎవరో అన్నారు, మీరు బాగుంటారు కదక్క, ఒక యాక్టింగ్ ఫీల్డ్కి ఒక చిన్న అవకాశం ఉంది చేస్తారా ఈటీవీలో.
ఉమ్. అవును
అప్పుడు చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ వచ్చేటివి, మా తెలిసిన డైరెక్షన్ చేస్తున్నారు, షార్ట్ ఫిలింలో చిన్న అవకాశం ఉంది చేస్తారా అంటే, అసలు ఏం యాక్టింగ్ చేసేస్తాం మనము అని వచ్చాం.
అవును అవును.
కానీ ఒక కెమెరా ఉంటుంది, కెమెరా ఫేస్ చేయాలి, ఇలా చెప్పాలి, డైలాగ్ కరెక్ట్గా మాట్లాడాలి, వాళ్ళ డైలాగ్ తర్వాత మన డైలాగ్ ఉంటుంది, ఇవన్నీ ఏం తెలియక వచ్చిన తర్వాత అమ్మో ఇంత పని ఉంటుందా మనకు అర్థం కాలేదు అని అనిపించింది.
ఉమ్,
తర్వాత దీనికి హోంవర్క్ చేసేంత టైం నాకు లేదు అప్పుడు.
ఉమ్, ఉమ్.
నాకున్న ఫ్యామిలీ నేను చూసుకోవాలి, నా మీద బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ ఇష్టాన్ని అలా పెట్టుకుని అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న అవకాశం వచ్చినప్పుడు దానికి నేర్చుకుంటూ ఇలా వస్తాను.
ఉమ్. ఫ్యామిలీ చూసుకోవాలంటే మరి డబ్బులు కూడా కావాలి కదా.
అంటే ఫ్యామిలీ ఉంది కానీ నా బాధ్యత డబ్బుతో కాదు కదా, బాధ్యత అనేది మనం టైం నాకు పిల్లలు అప్పటికే పిల్లలు ఉన్నారు.
డబ్బుతో కాదు అంటే మీరు వాళ్ళకి చూ- వాళ్ళని కేరింగ్, టేకింగ్ కేర్.
పిల్లల్ని చూసుకుని, చిన్న చిన్న పిల్లలు కాబట్టి నా వాళ్ళకి నా నీడ్ చాలా ఉంటుంది కదా, వాళ్ళని వదిలేసి నేను అంత టైం బయట ప్రపంచంతో స్పెండ్ చేయలేను కాబట్టి అవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి నాకు కష్టం అనిపించింది.
అవును అవును, స్పెండ్ చేయలేరు, కరెక్టే కదా.
నాకు అయినా కూడా మనకున్న కోరికల్ని చంపుకోలేం కదా, ఇష్టం ఉంటుంది కదా చాలా. ఎప్పుడైనా ఒకసారి అట్లా అవకాశం వచ్చింది అనగానే ఓకే ఓకే నేను వస్తాను, ఈ టైం సెట్ చేసుకుంటాను, ఆ టైం సెట్ చేసుకుంటాను, అప్పుడు రావడము, తర్వాత డిసప్పాయింట్ అవ్వడము, ఏవో నిలబెట్టేసి వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టి ఇంత టైం అబ్బా మన ఫ్యామిలీని అంతా వదిలేయాలని మళ్ళీ బాధపడి, మళ్ళీ మనకి ఇంకా ఏం తెలియదు కదా ఇంకా నేర్చుకుందాము ఇట్లా అని అవన్నీ ఒక ప్రాసెస్.
అవును,
దానికి ఇంత టైం టేకింగ్ పట్టింది. నేను కంటిన్యూగా సినిమానే చేయలేదు. నేను కంటిన్యూగా సినిమా ప్రపంచం నాది అనుకున్నది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్. ఒక త్రీ ఇయర్స్ నుంచి ఈ ప్రపంచానికి నేను అంకితం అయిపోయాను.
సినిమాకి
నాకు నా టైం స్టార్ట్ అయిందన్న ఫీలింగ్ వచ్చిన తర్వాత వచ్చా.
అంటే క్యారెక్టర్స్ కూడా అలా రావడం మొదలుపెట్టాయి కదా
అంటే అయస్కాంతం లాగా మనం ఎప్పుడు రెడీ అవుతామో అప్పుడే కదండి ఏదన్నా మన మనకు కూడా వస్తుంది.
మనకు కూడా. Correct,
నేను ఆ టైంకి నేను చాలా ఫ్లెక్సిబుల్ అయిపోయాను. Okay, this time to start my life అనుకున్నాను.
your time starts now అన్నారు. రావడం రావడం అలా ఢామని ఇది ఇలా మంచి అవార్డు రావడం, మంచి గుర్తింపు రావడం. మీరు చేసిన క్యారెక్టర్స్ అన్నిట్లో లచ్చవ క్యారెక్టర్ అంత బాగా పండడానికి what is the main reason అంటారు? అంటే ఒకటి రిలేట్ చేసుకోవడం అందరం చెప్పారు, కాకుండా డైరెక్టర్ ప్రమేయం, మీ ఇన్వాల్వ్మెంట్, మీ డ్రెస్సింగు అంతా ఎలా జరిగింది చెప్పండి బలగంలో.
బలగంలో ఫస్ట్ వాళ్ళు క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే చాలా పర్టికులర్గా అన్నీ చూసుకుని ఆ సినిమా ఇది వాళ్ళకి ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి, కలర్, స్కిన్ టోన్స్ అన్నీ చూసుకుంటున్నారు. తర్వాత నన్ను సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం బ్రైట్గా ఉన్నారు కదా ఈవిడ, మళ్ళీ మనం పక్క ఊర్లో తీస్తున్నాం కదా, కొంచెం ఈవిడ ఏమన్నా ఇట్లా క్లాసీగా కనిపిస్తారా ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి డౌట్స్ వచ్చాయి. నాకు పిలిచి బలగం వేణుగారు అప్పుడు బలగం లేదు, అదే వేణుగారు ఇట్లా జబర్దస్త్ వేణుగారు తీస్తున్నారు అన్నప్పుడు నేనేదో షూటింగ్ నుంచి వెళ్తూ ఉన్నాను విత్ మేకప్.
అవును,
వెళ్ళేసరికి ఆయన సరే అనుకుంటున్నామండి కన్ఫర్మ్గా క్యారెక్టర్ వస్తుందో లేదో తెలియదు, మేము క్యారెక్టర్ అయితే మీద అనుకుంటున్నాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక సీన్ చెప్పారు. సీన్ చెప్పినప్పుడు నేను అనుకున్నాను నిజంగా చాలా స్ట్రెంగ్త్ ఉంది కదా, ఇప్పుడు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్కి అంత క్యారెక్టర్స్ లేవు. ఒక సినిమా మొత్తంలో ఎప్పుడో వాళ్ళు వస్తారు, ఒక మదర్గాను ఒక దీంట్లోనూ అలా నిల్చోవడము, కాఫీ ఇవ్వడము, లేదా నవ్వడము, ఏమన్నా ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని చెప్పడము, లేదంటే ఏదో ఒక్క చిన్న ఫ్రేమే కనిపించడానికే అవకాశం ఉంటుంది. ఈ సినిమా ఫ్రేమ్ మొత్తం ఉంది, ఫ్రేమ్లో నాకు చాలా ఇంపార్టెన్స్ ఉంది.
ఇందులో అయితే ఫుల్ ఎమోషన్ ఇంపార్టెన్స్ ఉంది.
అయ్యో ఇది క్యారెక్టర్ చాలా డెప్త్ ఉంది, ఎలాగైనా చెయ్యాలని చాలా ఆశపడ్డాను. ఆయన చెప్పగానే వేణుగారికి కూడా అదే చెప్పాను. చేసినప్పుడు ఆయన కూడా బాగా చేశారండి, వెంటనే బాగా చేశారన్నారు.
ఆలోచిస్తున్నామండి, చెప్తామండి అంటే వెళ్ళిపోయిన తర్వాత కొంచెం స్టోరీ కూడా చెప్పారు ఆ రోజు. ఇలా ఉంటుందండి క్యారెక్టర్, చూద్దాంలేండి చూస్తున్నామంటే నేను మళ్ళీ ఫోన్ కూడా చేశాను. చేసి క్యారెక్టర్ కోసం ఏమండి నన్ను మీరు అనుమానించద్దు, నేను చేయగలను, మీరు చెప్పింది చేయగలను, ప్లీజ్ ఈ అవకాశం మాత్రం మిస్ చేయకండి నాకు అని. తర్వాత వెళ్ళాము. ఫస్ట్ డే ఆయన షూటింగ్ స్టార్ట్ చేసిన రోజు కొంచెం మేకప్ చేసుకుని మంచిగా హెయిర్ స్టైల్ చేసుకుని కూర్చున్నాను. అందరూ సింపుల్గా అందరూ వచ్చి కూర్చున్నారు. ఆయన పాపం నాకు ఎలా చెప్పాలో తెలీదు, మేకప్ అసలు వద్దు, ఎక్కువైంది కదా మేకప్ వద్దు, ఈ క్యారెక్టర్కి మేకప్ నాకు నీడ్ లేదు, మీకు అసలు వద్దు, ఫ్యామిలీ కంప్లీట్గా ఇది ఈ కాన్సెప్టే డిఫరెంట్ ఉంది అని చెప్పి ఆయన మొత్తం క్యారెక్టరైజేషన్ అంతా, మీరు చాలా సఫర్ అయ్యారు, ఇన్ని సంవత్సరాలు మీ ఫ్యామిలీకి దూరం అయ్యారు, ఇప్పుడు మీరు ఎటువంటి పరిస్థితుల్లో కొంచెం ఇదిగా కనిపిస్తే మేకప్ వేసుకుని క్యారెక్టర్ కిల్ అవుతుంది, వద్దు, మీరు ఏం చేయొద్దు, ఆ పెయిన్ మీ ఫేస్లో కనిపించాలి నాకు అన్నారు.
మేకప్ ఎక్కువైంది, బ్రైట్ గ్లామర్గా కనిపిస్తున్నారు. మీరేమో అక్కడ ఒకవైపు అందాలలో అహో రాఘవేంద్రరావు గారి సినిమాలు చూసి డ్రెస్సింగ్లు చేసుకోవాలని, ఇక్కడ కట్ చేస్తే
అది ఇంతవరకు అయితే నాకు అంత మేకప్ చేసుకునేది ఇప్పుడు ఒక మూవీలో చేస్తున్నానండి, కొంచెం బాగా మేకప్ చేసుకుని బాగానే ఉంటుంది. అది కొంచెం అట్లా అనిపించింది. కానీ వెంటనే నాకేం డిసప్పాయింట్ ఏం లేదండి, ఆయన చెప్పింది నాకు అర్థమైంది. ఓకే, వెంటనే వెళ్ళి మేకప్ తీసేసి మొత్తం హెయిర్ స్టైల్ అంతా మార్చేసి వచ్చి కూర్చున్నాను, అంతే అండి, ఇంతే. మీరు సినిమా అంతా గుర్తుపెట్టుకోండి, ఇలాగే రన్ అవుతుంది.
బాగా జుట్టు గిట్టు కూడా మొత్తం నార్మల్,
ఏం లేదు, కంప్లీట్గా ముడి వేసేసుకోవడము, ఎక్కడ హెయిర్ ఇట్లా కొంచెం కూడా ఇట్లా ఇట్లా పెట్టుకోవడానికి కూడా లేదు.
ఏదో ముంగుర్లు ఇలా వచ్చి ఇలా పడే అవకాశాలు కూడా ఉండవు కదా, అంత నీట్గా అంత అంత.
ముంగేర్లు అంతే లేదు.